హలో హాయ్ అండి, నా పేరు సూర్య, కో మాది కోసిని గ్రామం. అయితే ఈరోజు కోసిని గ్రామం ప్రజలందరూ ఒక దగ్గర కుమ్మికూడడం జరిగింది. ఎందుకంటే అయితే వీళ్ళందరూ రైతులండి. అయితే ఈ రైతులు ప్రధాన సమస్య ఏంటంటే అడవి పందులు. ఆరు నెలలు రేయనక పగలనక ఎండనక వాననక చలి అనక ఎంతో కష్టపడి పొద్దున్న సాయంత్రం కష్టపడి పండించిన పంట ఒక్కసారిగా పందులు వచ్చి సర్వనాశనం చేస్తున్నాయి. అయితే ఫారెస్ట్ ఆఫీస్కు వెళ్ళడం జరుగుతుంది. అయితే ప్రధాన సమస్య ఏంటంటే మన రైతులకు ఈ పందుల నుండి విముక్తి కల్పించాలని ప్రతి ఒక్కరు, ఒక్కరు కాదు రెండు కాదు, దాదాపు ఒక వంద నుంచి నూట యాభై మంది రైతులు తరలి వెళ్ళడం జరుగుతుంది. అయితే మన ఫారెస్ట్ అధికారులు వీటి గురించి చర్యలు తీ తీసుకోవాల్సిందిగా మన కోసిని గ్రామ ప్రజలు, అలాగే ఉట్పల్లి గ్రామ ప్రజలు, అలాగే మన బురదగూడ గ్రామ ప్రజలు, అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఈ పందుల నుండి బాధింపబడుతున్నారో వాళ్ళందరికీ ఏదన్నా ఒక సమస్య మనం పరిష్కారం చేయాల్సిందిగా మన ఫారెస్ట్ అధికారులను, అలాగే గవర్నమెంట్ అధికారులను, నాయకులను ఏదో మా రైతులకు ఏదన్నా ఒక న్యాయం చేకూరాలని కోరుతున్నాము. అయితే మన ఈ రైతుల సమస్య కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ వాట్సాప్ గ్రూపులలో, అలాగే ఇన్స్టా గ్రూపులలో, అలాగే ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ గ్రూప్ని సెండ్ చేయవలసిందిగా రైతుల తరపు నుండి విన్నపం కోరుతున్నాము. అలాగే అధికారులు కూడా మా ఈ రైతుల గోసను, బాధను మీరు విముక్తి కల్పిస్తారని రైతుల తరపు నుండి కోరుతున్నాను.